రండి.
చెప్పులు వేసుకోవచ్చు హర్ష. ఇంకా కోసుకోద్దు పా. మరి మళ్ళీ చెప్పులు ఎందుకు ఇప్పా?
పద.
ఇటు నుంచా దాదా?
ఏముండవు.
ఏముంది ఆ చెట్టు? చిన్న చెట్టు అయితే అది. ఇదంతా మట్టి.
ఏ ఖుషిని ఎత్తుకో.
ఆహా, నువ్వు ఎత్తుకో.
ఎత్తుకో బుడ్డి.
లోపల పడిద్ది బుడ్డి, ఎత్తుకొని.
ఆ, దా తీసురా.
ఇదంతా మట్టి, పిల్లల్ని తీసుకొచ్చావు.
అయ్యో కాయలు.
ఇదంతా మట్టి, అవి ఇంకా పెద్ద అవ్వాలా?
ఆ, ఉన్నాయి చూడు. ఏయ్, అరే నీ తల మీద పండిపోయింది.
అయ్యా కుళ్ళిపోయింది వాడిది, పండిపోయింది.
కుళ్ళిపోయిందా? పడే పడే. మెల్లగా మెల్లగా రండి.
పడతారా? వద్దు కదా మామయ్య నేను అనుకున్నాను.
ఇక్కడ ఉంది, కొంచెం పండాలి ఇది.
అక్కడ ఉంది పండుగ, కోసుకొచ్చుకోపోయింది.
ఏడా ఇదా?
పదండి పదండి బుడ్డి, పదండి. ఇక్కడ ఈసారి వద్దురా.
పండలా ఉండే లావైనాయి కానీ.
నిన్నే కోసారు మామయ్య.
పండాలి పా.
ఎగ్ కర్రీలోకి ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ అయితే ఆయిల్లో వేపుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. పసుపు అయిపోయింది. ఎవరు ఏ కూరలు వేసారు?
సరిపోదా? గంటి లోన ఎక్కున్నట్టు వేసింది. గంటి లోన ఎక్కుంది.
పసుపు లేదు, ఎలాగోలా కొంచెం అడ్జస్ట్ చేయండి. ఇంకా కొంచెం ఉప్పు వేసుకుందాం.
పోసి.
వాటర్ ఉన్నాయి.
ఎగ్స్ అయితే వేపేసుకున్నాను. రెండు ఎగ్స్ అయితే వేపేసుకున్నాను. ఈ ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అయితే ఉల్లిపాయ పచ్చిమిరకాయ అయితే వేపుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేగాక టమాటా ముక్కలు వేసుకోవాలి. నా దగ్గర అయితే పసుపు లేదు, లేకపోతే ఇప్పుడు పసుపు వేసుకునేదాన్ని. ఇంకొకటిలా సాల్ట్ వేసుకుంటున్నాను. అది తిప్పుకొని మూత పెట్టేసుకోవాలి.
ఏంటి?
తీసుకో. బాయ్.
బాయ్.
రాలేదుగా.
ఫోన్ చేయాలి నేనే.
ఇది పట్టుకో.
ఏమైంది?
వర్క్ లేదా?
లేదు, తిరిగి వచ్చా. మెటీరియల్ రాలేదంట.
అది ముందే తెలుసుకోవాలిగా మీరు, తెలుసుకోకుండా ఎలా?
సడన్గా ఫోన్ చేసి చెప్పాడు. పని అయితే క్యాన్సిల్ అయిందండి, మెటీరియల్ తేలేదన్నారు. అందుకని అయితే ఈరోజు ఆ మేస్త్రి, మేము ఎప్పుడు వెళ్ళే మేస్త్రి అయితే ఇంకో పని ఉంది వెళ్ళి చూసి వద్దాం అన్నాడు. వాళ్ళు వెళ్ళాలి.
మళ్ళీ ఏ ఊరు?
ఇక్కడే పక్కన.
ఏ ఊరు?
తీసేలే. ఉక్క పోస్తుందండి బాగా. అసలు ఆ ఫ్యాన్ అయితే పెట్టలేదు. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారండి ఫ్యాన్ పెట్టించాలి, ఇంకా పెట్టలేదండి. పెట్టేస్తాం నిదానంగా, డబ్బులు చూసుకోవాలి కదా. పని అయితే పని కాడ లేదు, తక్కువగానే ఉంది పని కాడ. ఈరోజు కూడా ఇంటికాడ ఉన్నాను.
ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కంటెంట్లు అయితే వస్తామండి. కూడా అయిందా ఖుషి?
తింటుంది.
బాష్ దిగు, ఇటు ఇటు.
చెప్పు.
సరేనండి, మళ్ళీ అయితే మంచి పెడితే మళ్ళీ కలుద్దామండి. ఈలోగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయినా.
సరే, మళ్ళీ బాయ్.